హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే నేను రాయలసీమలో సంక్రాంతి పండక్కి కంపల్సరీ చేసుకునే ఒక మంచి హెల్దీ రుచికరమైన కూరని చూపిస్తున్నానండి. అదే అండి కలగూర అంటాం మేమైతే. కలగూర అనే పేరు ఎందుకు వచ్చింది అంటే బహుశా దీంట్లో ఈ కూరలో అన్ని రకాల కూరగాయలతోటి అలాగే 2, 3 రకాలైన ఆకుకూరలు కలిపి చేస్తారు. అందుకనే దీన్ని కలగూర అంటారేమో. సంక్రాంతి పండక్కి ఈ కూర కంపల్సరీ చేసేస్తారండి. సద్ద రొట్టెతో ఇది బెస్ట్ కాంబినేషన్. పండగ రోజు చేసుకునే నైవేద్యాలలో పులగము, కలగూర కంపల్సరీ అండి. అలాగే సద్ద రొట్టెలు, సద్దలతో చేసే రొట్టెలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే సద్ద రొట్టెతో ఇది బెస్ట్ కాంబినేషన్. ఇది రొట్టెలోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి బాగుంటుంది, అలాగే అన్నంలోకి అయినా సరే ఇది మంచి డిష్ అనొచ్చండి, మంచి కూర. ఈరోజు నేను మెంతి కూర పప్పుతోటి ఈ కలగూర చేసి చూపిస్తున్నాను. పండగ రోజైతే ఈ కూరని పులగంతోటి కలిపి తింటామంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ కలగూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఈ కలగూరకి ఎన్ని రకాల కూరగాయలైనా తీసుకోవచ్చండి. కానీ ఎక్కువ క్వాంటిటీలో చిక్కుడుకాయ ఉండేటట్లు చూసుకోవాలి. నేను ఈ రోజైతే ఈ కలగూర కోసం ఫస్ట్ 2 క్యారెట్లని ఒక ఆలు తీసుకొని దానిపైనున్న చెక్కు అంతా తీసేసి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలాగే కొన్ని బెండకాయలు, చిక్కుడుకాయలు, టమేటా అలా తీసుకున్నాను. ఇక్కడ సారీ అండి, గుమ్మడికాయను కూడా తీసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది. అలాగే ఈ కలగూరలో 2, 3 రకాల ఆకుకూరలు తీసుకొని కలిపి చేస్తారండి. నేను పెద్ది మెంతకూర అలాగే తోటకూర తీసుకొని ఇలా కడుక్కొని రెడీగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయి పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ కూరకి కొంచెం నూనె పడుతుంది. మనము నూనె వేడయ్యాక శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు వేసేసి అవి వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దుంప కూరలు వేసుకోవాలండి. ఇవి ఫ్రై అవటానికి కాస్త టైం పడుతుంది కదా, అందుకు మనము ఫస్ట్ క్యారెట్, ఆలు, గుమ్మడికాయ వేసేసాను. తర్వాత ఇందులోకి ఇలా పొడవుగా చీల్చుకున్న ఒక 3-4 పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు ఇలా చించుకొని వేసుకున్నామంటే కూరలో కలిసిపోతుంది. అప్పుడు పిల్లలు ఏరి పడేయటానికి ఛాన్స్ ఉండదండి. సో నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. అలాగే ఒక చిటికెడు పసుపు వేసేసి ఈ పసుపు అంతా కలిసేలాగా కలుపుకొని ఫస్ట్ వేసుకున్న ఈ దుంప కూరల్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇలా తరిగి పెట్టుకున్న చిక్కుడుకాయి, బెండకాయి, అలాగే గుమ్మడికాయి ఇలా మీకు ఏవి అవైలబుల్ ఉంటే అవి. ఉల్లిపాయ తప్పించి, అంటే పండగ రోజు మనం ఉల్లి, వెల్లుల్లి వాడం కదండీ! ఉల్లిపాయ కాకుండా మిగిలిన అవైలబుల్ ఉన్న అన్ని కూరగాయ ముక్కలను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని మనము ఇక్కడ ఈ పాన్‌లో వేసేసి అంతా కలిసేలాగా కలుపుకొని మనం ఈ ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేనైతే చిక్కుడుకాయ ఎక్కువ క్వాంటిటీలో ఉండేలాగా తీసుకున్నాను. ఇన్ని రకాల కూరగాయలతో చేస్తారు కనుకనే దీన్ని కలగూర అన్నారు. అలాగే ఇది ఎప్పటినుంచో వస్తున్న పాతకాలం నాటి వంట అండి. ఇది మా అత్తింటి వారి, మా అత్తమ్మ స్పెషల్ కలగూర రెసిపీ అండి. కూరగాయ ముక్కలనేది 70-80% మగ్గిపోయాక మనము 2 రకాలు అంటే మీకు అవైలబుల్‌లో ఉన్న ఆకుకూరలు ఏవైనా ఒకటి లేదంటే 2 రకాల ఆకుకూరలు తీసుకోవటానికి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు ఇక్కడ పెదమెంతం కూరని, అలాగే తోటకూరని తీసుకొని శుభ్రంగా కడిగి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు ఈ ఆకుకూరను కూడా ఇప్పుడు ఇందులో వేసేసి ఆకుకూర మగ్గిపోవాలి. అలాగే మనం వేసుకున్న కూరగాయ ముక్కలన్నీ మెత్తబడేంత వరకు మనం మూత పెట్టేసి అప్పుడప్పుడు మధ్య మధ్యలలో కలుపుతూ అన్ని కూరగాయ ముక్కలను మగ్గించుకోవాలండి. అవన్నీ మగ్గిపోయాక మన రుచికి సరిపడా ఉప్పు, కారం వేసేసి ఈ ఉప్పు, కారం కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్లేమ్‌ని సిమ్‌లోనే ఉంచేసి మనం వీటిని కూడా మగ్గించుకోవాలండి. ఈ కలగూర అనేది మంచి రుచికరంగా రావాలంటే ఇంకొక ప్రాసెస్, చిన్న ప్రాసెస్ చేసుకోవాలండి. ఇది మగ్గుతూ ఉంటుంది. ఆలోపు మనం ఒక పావు కప్పు మేని నువ్వులను తీసుకొని డ్రై రోస్ట్ చేయాలండి. ఏమి నూనె కూడా వేయకుండా ఇలా పొడిగానే మనం నువ్వుల్ని ఫ్రై చేసేసుకొని అవి చల్లారాక మిక్సీ జార్‌లోకి వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు తురుముకున్న బెల్లాన్ని వేసేసి ఈ నువ్వుల నుంచి ఆయిల్ రాకుండా మనం ఇలా పొడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్. మన కూర మొత్తం ఈ పొడి నుంచే రుచి వస్తుందండి. చాలా టేస్టీగా అవుతుంది కలగూర అనేది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్‌లోకి తీసుకొని రెడీగా పెట్టేసుకుందామండి. ఇప్పుడు కూరగాయ ముక్కలు మగ్గాయో లేదో చెక్ చేస్తాము. మూత పెట్టి మధ్య మధ్యలలో కలుపుతూ ఉన్నానండి. అడుగంటనివ్వకుండా ఈ కూరగాయ ముక్కల్ని కలుపుతూ మనం మగ్గించుకోవాలి. ఈ కూర మగ్గిందో లేదో చూద్దాము. ఈ దుంప కూరలు ఫస్ట్ మగ్గటానికి టైం పడుతుంది కదండీ! అవి ఉడికాయంటే మన కూర మొత్తం ఉడికిపోయినట్టే. చూడండి, ఇక్కడ కొన్ని తీసుకొని చూశాను. ఇలా విరిగిపోయాయి. కూరగాయలు అనేటివి చక్కగా మగ్గిపోయాయండి.
మనము ఇప్పుడు సర్వింగ్ బౌల్‌లోకి తీసేసుకుందాం. ఈ కలగూర అనేది మంచి టేస్ట్ అనేది నువ్వుల పొడి నుంచి అని చెప్పాను కదండీ! నువ్వుల పొడి మొత్తం కూరలో కలిపేసేయకూడదండి. కొంచెం కొంచెం క్వాంటిటీలో మనం మగ్గిన కూరని ఒక ప్లేట్‌లో కానీ, కప్పులో కానీ తీసేసుకొని, ఇప్పుడు ఈ కూరలో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నువ్వుల బెల్లం పొడి ఉంది కదా! ఆ తగినంత వేసుకుంటూ ఆ పొడి అంతా ఈ కూరలో కలిసిపోయేలాగా కలిపేసుకొని, ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవాలండి. పండగ రోజైతే సద్ద రొట్టెతో చేసిన సద్ద రొట్టెలతోటి, అలాగే దేవుడికి నైవేద్యంగా చేసే పులగంతోటి ఈ కలగూరని సర్వ్ చేస్తారండి. మనం ఉల్లిగడ్డ వేయకుండా, వెల్లుల్లి వేయకుండా చేసాం కదా! ఈ కలగూరను కూడా నైవేద్యంగా మా అత్తమ్మ పెట్టేదండి దేవునికి. అన్ని రకాల కూరగాయలతో చేసినందుకు దీన్ని కలగూర అంటారు. అలాగే టేస్ట్ వైజ్ అయితే చాలా చాలా బావుంటుందండి. ఒక్కసారి మీరు కూడా అన్ని రకాల కూరగాయలతోటి పండగ రోజు ఇలా కలగూర చేసి దేవుడికి నివేదించి మనం తినేసేయొచ్చండి. ఈ కలగూర నుంచి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలుంటాయండి. ఎందుకంటే ఎన్నో రకాల కూరగాయలు వేసేసి ఈ కలగూరను చేసాం కదా! సో, అప్పటి కాలం వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు అంటే ఇలాంటి కూరలను మంచి ఆరోగ్యాన్నిచ్చే కూరలు తినటం వల్లనే కదండీ. సో, వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే హైప్ ఇవ్వండి. Thank you.